హాయ్ అండి, ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీరందరూ శివరాత్రి ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందు నేను స్వామివారికి ఈరోజు నారికేళ్ళ దీపాన్ని వెలిగించానండి. ముందుగా నారికేళ్ళ దీపాన్ని వెలిగించడానికి కా ఈ విధంగా చేసుకోవాలి. ఇత్తడి పళ్ళల్లో పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టుకొని మూడు గుప్పెళ్ళ బియ్యం పోసుకొని పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరి చిప్పను సగానికి పగిలేటట్టుగా చేసి దానికి పసుపు రాసుకొని గంధం బొట్లతో కుంకుమతోని అలంకరించుకోవాలండి. నేను ఇప్పుడు చూపిస్తున్నా కదా ఈ విధంగా. పూజ గదిలో అయితే నేను ఇలా శివలింగాన్ని వరిపిండితో చేసుకున్నానండి. పిండి దీపాలు కూడా పెట్టుకున్నాను. ఈరోజు నారికేల దీపాన్ని ఇలా అలంకరించుకున్నానండి. మధ్యలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనె వేసానండి. పిండి దీపంలో ఆవు నెయ్యి వేసాను. మారేడు దళాలతో పూజించానండి. శివాష్టోత్తర శతనామం చదువుకుంటూ మారేడు దళాలతో పూజ చేసుకున్నాను. లింగాష్టకం, శివాష్టకం, బిల్వాష్టకం కూడా పాడుకున్నానండి. నా పూజ అయితే ఈరోజు ఈ విధంగా జరిగిందండి. చాలా మనశ్శాంతి.